మెగా పవర్ స్టార్ లేదా గ్లోబల్ స్టార్గా ఉన్నటువంటి ramcharan గారు ఇటీవలే కడప పెద్ద దర్గాని సందర్శించడం జరిగింది. స్కూలు పిల్లల దగ్గర నుంచి సెలబ్రిటీస్ వరకు ప్రతి ఒక్కడూ కూడా హిందువులనే టార్గెట్ చేస్తున్నారు. హిందువుల్నే వాళ్ళ ప్రార్థనాలయాలకు తీసుకుపోవడానికి, వాళ్ళ మతాల్లో కన్వర్ట్ చేయడానికి ఆ మధ్య బాగా వార్తలు వచ్చినాయి. అదేంటంటే allu arjun కన్వర్ట్ అయిపోయాడు, గొర్రెగా మారిపోయాడు అని చెప్పి సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ఈ విషయం మీద బాగా నడిచినాయి. కానీ ఈ షోలో allu arjun చేసినటువంటి ఈ ఓవర్ యాక్షన్ చూసి నిజమేనేమో అని డౌట్ వస్తుంది ఇక్కడ. నమస్తే, ఈరోజు సినిమా హీరోల గురించి మాట్లాడదాం. సినిమా హీరోల గురించి ఎందుకనంటే మెగా పవర్ స్టార్ లేదా గ్లోబల్ స్టార్గా ఉన్నటువంటి ramcharan గారు ఇటీవలే కడప పెద్ద దర్గాని సందర్శించడం జరిగింది. అయితే సాధారణంగా మామూలు రోజుల్లో ramcharan గారు దర్గాకి వెళ్తే ఈ అంశం మీద అంత చర్చ జరిగేది కాదేమో కానీ ప్రస్తుతం ఆయన అయ్యప్ప స్వామి మాలలో ఉన్నారు. అదే దుస్తుల్లో అదే దీక్షతో ఈ దర్గాని సందర్శించడం, దీని మీద సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున రాద్ధాంతం జరగటం, విమర్శలు రావడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఇంకా ఇందులో దరిద్రం ఏంటంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ ముల్లా ఎవరో ramcharan గారిని బొట్టు చెరిపేయమంటే ఆయన చెరిపేశారు. ఇది సెక్యులరిజానికి పరాకాష్ట అనుకోవాలి. ఇక్కడ నాకు అర్థం కాని విషయం ఏంటంటే అసలు ఈ పెద్ద హీరోలకి లేదా సెలబ్రిటీస్కి ఈ సోషల్ మీడియాలో జరుగుతున్నటువంటి పరిణామాలు కానీ, బయట జరుగుతున్నటువంటి పరిణామాలు కానీ, ఈ రిలీజియస్ మధ్య జరుగుతున్నటువంటి ఈ అంతర్యుద్ధం, సంఘర్షణ ఏదైతే ఉందో ఇవన్నీ వీళ్ళకి తెలియవా? వాళ్ళ ప్రపంచంలోనే వాళ్ళు ఉండిపోతారా? అసలు వాళ్ళ చరిత్ర గురించి కానీ, ప్రస్తుత పరిణామాల గురించి కానీ, భవిష్యత్తు పరిణామాల గురించి కానీ అసలు ఆలోచించరా? వాళ్ళ కోటరీలో వాళ్ళు ఉండిపోతారా? ఈ విషయాలు అక్కడికి చేరకుండా మధ్యలో ఎవరైనా అడ్డుకుంటారా? ఎందుకంటే మన పక్క దేశం బంగ్లాదేశ్లో ఇటీవలే హిందువుల మీద దారుణమైన హత్యాకాండ జరిగింది. దీని మీద ఏ హీరోలు మాట్లాడతలా. అంటే అక్కడ ఓ వర్గం వాళ్ళు, ఏ వర్గం వాళ్ళు మీకు తెలుసు కదా, ఆ వర్గం వాళ్ళు హిందువుల మీద జరిపినటువంటి ఆ హత్యాకాండ గురించి మాట్లాడితే ఇక్కడున్న వర్గం వాళ్ళ యొక్క మనోభావాలు ముడుచుకుపోతాయి అని చెప్పి వాళ్ళు వాటి గురించి మాట్లాడరు. కానీ వీళ్ళని బుజ్జగించి సంతుష్టీకరించేటటువంటి పద్ధతులు ఏవైతే ఉంటాయో వాటిల్లో మాత్రం వెనక్కి తగ్గరు. వాళ్ళ ఇఫ్తార్ విందులకు వెళ్తారు, రంజాన్ మాసంలో వాళ్ళతో కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు, టోపీలు పెట్టుకుంటారు, అక్కడికి వెళ్ళి మన బొట్లు జరిపేసుకుంటారు. అంటే ఇప్పుడు కోట్లాది మందికి రోల్ మోడల్గా ఉన్నటువంటి ఇలాంటి సెలబ్రిటీస్, ఇలాంటి హీరోస్ చేసే పనుల వల్ల అభిమానులు మరి వాళ్ళలో కూడా ఎంతో కొంత ఇంపాక్ట్ ఉంటుంది కదా.
వాళ్ళు కూడా అదే ఫాలో అవ్వటానికి, లేకపోతే అటువైపు అట్రాక్ట్ అవ్వడానికి, హిందుత్వం వీక్ అవ్వడానికి వీళ్ళు కారణం అవుతున్నారా లేదా? నిజంగా ramcharan గారు లేకపోతే chiranjeevi గారు మెగా ఫ్యామిలీ అనేది ఒక మంచి హిందూ ఫ్యామిలీ, హిందూ విశ్వాసాల్ని బాగా గౌరవిస్తారు. వాళ్ళు ఉన్నంత దీక్షతో ఇంకా ఏ హీరో కూడా ఉండరు. నిజంగా ramcharan గారు కానీ chiranjeevi గారు కానీ అయ్యప్ప మాల వేసుకుంటే అంత దీక్షతో ఉంటారు. ఆ స్థాయిలో అంత పెద్ద హీరోల్లో అంత నియమనిష్టలతో ఉండేవాళ్ళు ఇండస్ట్రీలో ఇంకొకళ్ళు లేరు అనే పేరు కూడా ఉంది. మరి హిందూ రిచువల్స్ని, ఆచారాలని ఇంత చక్కగా పాటిస్తారు, గౌరవిస్తారు అనే మంచి పేరు ఓ పక్క ఉంది. అలాగే వీళ్ళకి సెక్యులరిజం కూడా బాగా ఎక్కువగా ఉంది. క్రిస్మస్ రోజు మొత్తం టోటల్ ఫ్యామిలీ అంతా కలిసి వేడుకలు చేసుకుంటూ, సెలబ్రేట్ చేసుకుంటూ ఫోటోలు ఇవన్నీ పెడుతూ ఉన్నారు. సరే, అది ఒక స్థాయి వరకు అభ్యంతరం అనుకుంటే ఇప్పుడు జరిగింది మాత్రం చాలా తీవ్ర అభ్యంతరకరమైన విషయం. మరి ramcharan గారు ఈ విషయాన్ని గుర్తిస్తారా? మళ్ళీ ఇలాంటివి జరగకుండా, ఆయన వైపు నుంచి ఎలాంటి తప్పు మళ్ళీ జరగకుండా ఉండాలి అనేదే మా యొక్క ఆలోచన. ఇప్పుడు ramcharan గారు ఈ దర్గాని సందర్శించడానికి వెనకున్న కారణం కూడా మీరు గమనిస్తే ar rahman, ఈ మతం మారినటువంటి ar rahman గారు దర్గాని సందర్శించాలని చెప్పి ramcharan ఆహ్వానించాడంట. అంటే మనకి స్కూల్ పిల్లల దగ్గర నుండి చిన్న చిన్న పిల్లలు పక్కవాడిని ఎలా అయితే మతం మారుస్తారో, పక్కవాడిని ఎలా అయితే మెల్లగా వాడిని చర్చికో మసీదుకో తీసుకుపోతారో, అలా పెద్ద స్థాయిలో ఇండస్ట్రీలో సెలబ్రిటీస్లో కూడా వీళ్ళు అదే ధోరణిలో ఉన్నారు. స్కూలు పిల్లల దగ్గర నుంచి సెలబ్రిటీస్ వరకు ప్రతి ఒక్కడూ కూడా హిందువులనే టార్గెట్ చేస్తున్నారు. హిందువుల్నే వాళ్ళ ప్రార్థనాలయాలకు తీసుకుపోవడానికి, వాళ్ళ మతాల్లో కన్వర్ట్ చేయడానికి ఇది నిరంతరాయంగా జరుగుతూనే ఉంది. ప్రతి చోట కూడా హిందువులే టార్గెట్ అవుతున్నారు, హిందువులే బాధితులు అవుతున్నారు. మరి ఇదే విధంగా ramcharan గారు ఏఆర్ రెహమాన్ని ఏదన్నా హిందూ దేవాలయానికి తీసుకురాగలరా, అలా ఆహ్వానిస్తే ఆయన వస్తాడా అనే ప్రశ్నలు పెద్ద ఎత్తున ఇప్పుడు అడుగుతూ ఉన్నారు జనాలు. మళ్ళీ ఇదే సమయంలో ఒక వార్త బయటకు వచ్చింది. అదేంటంటే ar rahman విడాకులు తీసుకోబోతున్నాడు అని చెప్పి. ఆ విడాకులకు సంబంధించినటువంటి ఆయన స్టేట్మెంట్ ఒకటి నేను చదివి వినిపిస్తాను. భార్యతో విడాకులు తీసుకోవడంపై ar rahman ట్వీట్ చేశారు. మేము మా బంధంలో 30 ఏళ్లు పూర్తి చేసుకోవాలనుకున్నాం, కానీ ఊహించని విధంగా ఇది ముగిసింది. విరిగిన హృదయాల బరువుకు దేవుని సింహాసనం కూడా వణుకుతుంది. విడిపోవడంలోనూ మేము అర్థాన్ని వెతుకుతాము. అయినప్పటికీ పగిలిన ముక్కలు మళ్ళీ ఒకటి కాలేకపోవచ్చు. ఈ సమయంలో మా గోప్యతను గౌరవించినందుకు అందరికీ ధన్యవాదాలు అని పేర్కొన్నారు. ఈయనకు ఒక చిరకాల కోరిక ఉందంట, 30 ఏళ్ళు కనీసం కొనసాగించాలి ఈ వివాహ బంధాన్ని అనుకున్నాడు. ఈయన మరి రెగ్యులర్గా కడప పెద్ద దర్గాకి వెళ్తూ ఉంటాడు కదా, ఈయన కోరికే తీరలేదు. వీళ్ళు ఏం చెప్తారు ఇప్పుడు? దర్గాకు వస్తే మొక్కులు మొక్కుకుంటే కోరికలు కోరుకుంటే తీరిపోతాయి, ఇది కదా ప్రచారం చేస్తారు. ramcharan గారిని మోసం చేసిన ఇదే సమయంలో ar rahman పెళ్లి పెటాకులయ్యింది. అంటే ప్రకృతి ఆగ్రహించిందా, దేవుడే కోపడ్డా అనేది కూడా అనుకోవాలి ఇక్కడ. కాబట్టి ఎవరైనా మేము ఎవరికీ జవాబుదారీ కాదు, ఎవరు మమ్మల్ని ప్రశ్నించలేరు అనే అహంకారంతో ముందుకెళ్ళినా కూడా అంతిమంగా దేవుడికి, పంచభూతాలకి, వీళ్ళకైనా మనం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. సరే, ఈ విషయం నేను ar rahman పెద్దగా తప్పుపట్టను, ఎందుకంటే వాళ్ళ స్వభావం అది, వాళ్ళ మతాన్ని వ్యాప్తి చేయటమే వాళ్ళ బాధ్యత. వాళ్ళు ఎప్పుడూ కూడా అదే మిషన్లో ఉంటారు, అదొక విస్తారక మతం. కానీ దాని బారిన పడకుండా, ఆ వలలో పడకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిది? స్ట్రాంగ్గా ఉండాల్సిన బాధ్యత ఎవరిది? హిందువులదే. ఇప్పుడు సింహం వేటాడడానికే చూస్తుంది, తేలు కుట్టడానికే చూస్తుంది, పాము కరవడానికే చూస్తుంది. దాని బారిన పడకుండా మన జాగ్రత్తలో మనం ఉండాలి. ఎందుకు అలా ఉండలేకపోతున్నారు ఈ సెలబ్రిటీస్? మేము ఎవరికి జవాబుదారీ కాదు, ఒకరికి మేము సమాధానం చెప్పేదేంటి అనుకుంటున్నారా? తప్పు. మీరు మనుషులకి సమాధానం చెప్పినా చెప్పకపోయినా భగవంతుడికి సమాధానం చెప్పాలి, ప్రకృతికి పంచభూతాలకి మీరు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. మీరు చేసేటటువంటి పనుల వల్ల హిందుత్వం బలహీనపడి, హిందుత్వం ప్రమాదంలో పడి, రేపొద్దున హిందువులు మైనారిటీలు అయ్యి ఆ మైనారిటీలైన హిందువుల మీద మారణకాండ జరగటానికి మీరు కొంత ఊతం ఇస్తున్నట్లుగా మీరే కారణం అవుతున్నారు. ఈ విషయాలను ఆలోచించుకోవాలి. ప్రపంచవ్యాప్తంగా హిందుత్వం మీద, హిందువుల మీద జరుగుతున్నటువంటి అత్యాచారాలు, మారణకాండలు ఇవన్నీ మీరు గమనిస్తూ కూడా, చరిత్రలో ఏం జరిగిందో తెలిసి కూడా హిందుత్వం బలహీనపడటానికి మీరు చీపురు పుల్లంత కారణమైనా కూడా దానికి ఎన్నో జన్మలు మీరు నిష్కృతి చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది అనేది ప్రతి ఒక్కళ్ళు, ప్రతి సెలబ్రిటీ, ప్రతి పెద్ద హీరోలు అందరూ కూడా గుర్తించి గమనించి ఇలాంటి తప్పు మళ్ళీ రిపీట్ చేయకుండా చూసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా Ram Charan గారి ఈ ఇష్యూ ద్వారా అందరికీ కూడా విజ్ఞప్తి, లేకపోతే సూచన, లేకపోతే డిమాండ్ ఏదైనా అనుకోండి, అది మా యొక్క ఆలోచన. ఇక రెండో విషయం ఏంటంటే, ఆహా ఓటీటీలో బాలకృష్ణతో allu arjun షో ఒకటి వచ్చింది. allu arjun ప్రభాస్ మంచి వ్యక్తి, my darling అని మాట్లాడుతూ వీళ్ళిద్దరి మధ్య జరిగినటువంటి ఒక సంఘటన గురించి చెప్పాడు. అదేంటంటే, ఈయన సదరు allu arjun గారు ఎప్పటి నుంచో లాంగ్ బ్యాక్ క్రిస్మస్కి బాగా సెలబ్రేట్ చేసుకుంటాడంట. ఓ మంచి క్రిస్మస్ ట్రీని ఈయనే డెకరేట్ చేస్తాడంట. ఈ విషయం తెలిసినటువంటి ప్రభాస్ ఎప్పుడో యూరోప్ కంట్రీస్కి వెళ్ళినప్పుడు అక్కడ మంచి అద్భుతమైన ఆకృతిలో ఉన్నటువంటి ఒక క్రిస్మస్ ట్రీని కొని అల్లు అర్జున్కి పంపించాడు. అంటే నా యొక్క అభిరుచిని తెలుసుకుని, నేను చేసే పని గురించి తెలుసుకుని ప్రభాస్ ఎంత కేర్ తీసుకున్నాడు నాకు ఆ గిఫ్ట్ పంపించడంలో అని చెప్పి allu arjun చెప్పాడు. ఇప్పుడు అల్లు అర్జున్కి ప్రభాస్కి మధ్య ఉన్నటువంటి రిలేషన్ గురించి చెప్పడానికి ఈ క్రిస్మస్, ఈ కిస్మిస్ ట్రీ తప్ప ఇంకో సంఘటనే లేదా? ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు వీళ్ళు ఇండస్ట్రీలో ఉన్నారు కదా, వీళ్ళు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన వాళ్ళు, సినిమాలకు సంబంధించిన ఏదైనా సంఘటన చెప్పాలి కదా. ఇక్కడ పని కట్టుకుని కిస్మిస్ ట్రీ గురించి చెప్పాల్సిన అవసరం ఏంటి? పైగా చెప్తూ ఈ కిస్మిస్ ట్రీని ఈయనే స్వయంగా అలంకరిస్తాడంట, బాగా ఉద్ధరిస్తున్నాడు మరి లోకాన్ని కొన్ని సంవత్సరాల పూర్వం నుండి. ఆ మధ్య బాగా వార్తలు వచ్చినాయి, అదేంటంటే allu arjun కన్వర్ట్ అయిపోయాడు, గొర్రెగా మారిపోయాడు అని చెప్పి సోషల్ మీడియాలో బాగా వైరల్ అయింది. ఈ విషయం మీద బాగా నడిచినాయి. ఇది ఎంతవరకు నిజం అనేది నాకు తెలియదు, కానీ ఇంటర్నల్గా ఉన్నటువంటి ఇండస్ట్రీకి సంబంధించిన కొంతమంది వ్యక్తులు మాట్లాడుకుంటూ ఉంటారు కదా, మౌత్ టాక్ అంటారు కదా, అలా ఇండస్ట్రీలో ఉన్నటువంటి వ్యక్తుల ద్వారా బయటకు వచ్చిన సమాచారం, లేకపోతే వాళ్ళు మాట్లాడుకుంటున్నటువంటి విషయాలు ఏంటంటే, ఇండస్ట్రీలో ఉన్నటువంటి ఒక డైరెక్టర్ ఎవరో కాదు sukumar. ఈ sukumar కూడా కన్వర్ట్ అయిపోయాడు. ఈయన్ని మతం మార్చింది ఆయన భార్య. ఆవిడ ఫస్ట్ క్రిస్టియన్, ఆవిడ ఈయన మతం మార్చేసింది. ఇప్పుడు వీళ్ళిద్దరూ కలిసి ఇండస్ట్రీలో ఉన్నటువంటి హీరోల్ని, పెద్దవాళ్ళని మతం మార్చే పనిలో ఉన్నారు అనేది ఒక టాక్. వీళ్ళు వచ్చి అల్లు అర్జున్ని కొరకడం వల్ల allu arjun గొర్రెగా మారిపోయాడు. ఇది ఇంటర్నల్గా ఉన్న సమాచారం. ఇది నిజంగా చెప్తున్నాను, నాకు ఎలాంటి ఆధారాలు లేవు. 100% ఇది జరిగింది అని డిక్లేర్ చేయట్లేదు, కేవలం ఇంటర్నల్గా ఉన్నటువంటి సమాచారం మాత్రమే. అయితే ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, allu arjun ప్రత్యేకంగా ఆ షోలో ఈ కిస్మిస్ ట్రీ గురించి మాట్లాడడం, ఎప్పటి నుంచో నేను కిస్మిస్ని సెలబ్రేట్ చేసుకుంటున్నాను అని చెప్పడం, పని కట్టుకుని చెప్పడం, ఇది చూసిన తర్వాత ఇది నిజమేమో అనే డౌట్ నాకు వస్తుంది. ఇంతకు ముందే మాకు ఈ సమాచారం ఉన్నా ఎందుకు దీని గురించి మాట్లాడలేదంటే దీనికి ఆధారాలు లేవు. కానీ ఈ షోలో allu arjun చేసినటువంటి ఈ ఓవర్ యాక్షన్ చూసి నిజమేనేమో అనే డౌట్ వస్తుంది ఇక్కడ. ఒకవేళ నిజమైతే ఏంటి, తప్పేంటి అని మీరు అడగొచ్చు. ఇప్పుడు allu arjun మతం మారిపోవచ్చు, ఆయనకి పర్సనల్గా ఉన్న రైట్స్. లేకపోతే sukumar వాళ్ళ వైఫ్ మతం మారిపోవచ్చు, వాళ్ళకి పర్సనల్గా ఉన్న రైట్స్. ఇందులో తప్పేంటి మీరు అనుకోవచ్చు. తప్పే లేదు, వాళ్ళు వ్యక్తిగతంగా మతం మారితే అది వాళ్ళ విధానం, వాళ్ళ విశ్వాసం. కానీ పనిగట్టుకుని ఈ sukumar లేకపోతే వైఫ్ వీళ్ళిద్దరూ కలిసి ఇతరుల్ని, ఇండస్ట్రీలో ఉన్న ప్రముఖుల్ని మతం మార్చే పనిలో ఉంటే ఖచ్చితంగా మేము దాన్ని ఖండిస్తాం. అలాగే allu arjun ప్రజెంట్ తన ఐడెంటిటీని రివీల్ చేసుకోవాలి. ఆయన హిందూగా ఉన్నాడా, క్రిస్టియన్గా ఉన్నాడా, ఏదో ఒకటి రివీల్ చేసుకుని తన ఏంటో చెప్పమనాలి. ఎందుకంటే ఇప్పుడు హిందూగా ఉండి నేను క్రిస్మస్ సెలబ్రేట్ చేసుకుంటున్నాను అని చెప్తే తప్పు. హిందూస్ని మిస్లీడ్ చేయటం, హిందూస్ని సెక్యులరిజం వైపుకి లేదా పాషాణ మతాల వైపుకి ఇన్ఫ్లుయెన్స్ చేయటం. కాబట్టి నీ ఐడెంటిటీ నువ్వు రివీల్ చేసుకో. నువ్వు క్రిస్టియన్గా ఉండి నేను పండగ సెలబ్రేట్ చేసుకుంటున్నాను అంటే తప్పులేదు. కానీ హిందూ ముసుగులో ఉండి నేను క్రిస్టియన్ పండగ సెలబ్రేట్ చేసుకుంటున్నాను అని చెప్పి హిందువులు మోసం చేయొద్దు. మరి ఈ విషయాల మీద, బయట జరుగుతున్నటువంటి ప్రచారాల మీద allu arjun కానీ sukumar కానీ ఎప్పుడైనా స్పందిస్తారేమో చూద్దాం. అయితే ఈ రెండు విషయాలు వేరు వేరు. allu arjun మాట్లాడిన విషయం, అక్కడ జరిగినటువంటి పరిణామాలు నేను ఏదైతే చెప్పానో ఇది వేరు, ramcharan గారు వేరు. నిజంగా ramcharan గారికి ఇతర మతాల మీద ఆయనకున్నటువంటి అపోహలో అమాయకత్వమే తప్ప ఆయన కావాలని ఇది చేశారు అని నేను అనుకోవట్లేదు. మళ్ళీ ఇంకొకసారి ఇది రిపీట్ అవ్వకుండా చూసుకోండి అని మాత్రం మనం చెప్తున్నాం. కానీ allu arjun విషయంలో ఏదైతే ప్రచారం జరుగుతుందో దీనిని మరి ఆయన ఏదో ఒక సందర్భంలో రివీల్ చేస్తే బాగుంటుంది. అదైతే అది, ఇదైతే ఇది, అవునా కాదా ఏదో ఒకటి చెప్పాల్సిన అవసరం అయితే ఉంది. ఈయన ఈ గొర్రెగా మారాడు అనే దానికే ఎక్కువ మొగ్గు కనిపిస్తుంది. ఎందుకంటే ఈ మధ్య ఆయన మెగా ఫ్యామిలీని కొంచెం కయ్యం పెట్టుకున్నట్లుగా, ఫ్యామిలీతో విభేదాలు వచ్చినట్లుగా కూడా కనపడుతున్నాయి. సహజంగా మతం మారిన వాళ్ళే ఫ్యామిలీతో కూడా విభేదాలు పెట్టుకుంటారు. ఎందుకంటే వాళ్ళ మీద ఒక ద్వేషం ఉంటుంది. వీళ్ళు విగ్రహారాధికులు, హిందూ మతంలో ఉన్నవాళ్ళు, మన దేవుణ్ణి తెలుసుకోలేదు అనే ఈ ద్వేషం ఉంటుంది కాబట్టి సహజంగా ఫ్యామిలీ మెంబర్స్తో గొడవలు పడుతూ ఉంటారు. అలాగే మన allu arjun కూడా మెగా ఫ్యామిలీతో ఆ విధంగానే గొడవలు పెట్టుకుంటున్నాడా అనే డౌట్ కూడా వస్తుంది. అది కూడా ఒక కారణం అయి ఉండొచ్చు. మతం మారితే అది కూడా ఖచ్చితంగా ఒక కారణం అయి ఉంటుంది. కనుక ఈ సందేహాల మధ్య allu arjun తన యొక్క ఐడెంటిటీని రివీల్ చేసుకుని, నేను హిందువుని, సరే హిందువుని కాబట్టి నేను ఇక ఈ కిస్మిస్ పండగలు నేను చేసుకోను, ఒకవేళ చేసుకున్నా పబ్లిక్లో నేను చెప్పను అని చెప్పాల్సిన బాధ్యత ఉంది. లేదు హిందువునే కానీ పండగలు చేసుకుంటానంటే మా వాయింపులు మాకు ఉంటాయి. నిజానికి మనం క్రైస్తవులను గొర్రెలు గొర్రెలు అంటూ ఉంటాం, కానీ ఇటు పొలిటీషియన్స్లో కానీ ఇటు సినిమా ఇండస్ట్రీలో కానీ మనోళ్ళే గొర్రెలుగా ఉన్నారు. మనోళ్ళే తలంచుకుని వాళ్ళు ఎటు పిలిస్తే అటు వెళ్ళిపోతున్నారు. వాళ్ళు నూతిలో దూకమని నూతిలో దూకుతున్నారు. వీళ్ళకి ఆలోచించుకోవట్లా, సొంత తెలివి లేదా? మీ అస్తిత్వం ఏంటి, మీ ఉనికి ఏంటి, మీ ధర్మం ఏంటి, మీ విశ్వాసం ఏంటి, వాటి మీద గట్టిగా నిలబడట్లేదు వీళ్ళు. కాబట్టి ఈ గొర్రెల నుండి సింహాలుగా మారవలసిన అవసరాన్ని ఈ ప్రముఖులు గుర్తిస్తారని ఆశిస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.